సేవింతు మా విందవై చందమానందముందింప ఎందున్ విచారంబులేవిన్. వచో గోచరా గోచరత్వంబులూహింపలేమైతిమో దేవా. మీ పాదసేవాదరం మున్ మదింగోరుచున్ వేదవాదుల్ శమాదుల్ కదుల్ జాలగార్జించి పూజేసి వర్జించి నానాతపశ్చర్య తాత్పర్య పర్యాగుణ స్తంభులుంగైకొనన్. నాకు నేత్రముల్లేకయే నీ కృపాలోక సంసిద్ధి సిద్ధించుగన్ బుద్ధి తగ్గింపనత్యంత చిత్రంబుగాదే జగన్నాథ. ఏ వీధి చెన్నారముల్ మేరు సున్నన్ను గన్నారు గన్నారు నా కన్నులెందంగా ఏ పుంగముల్ చేసెనో నిన్ను దర్శింపగా. భవ్య యోగీంద్ర సాంద్రాధరా కాంక్షిదైకాంత సంసేవన భావనాతీత కళ్యాణ నానాగుణ శ్రీ సముద్భాసితాంగ దయాపూరా రంగస్తరంగాంతరంగా నమో రుక్మిణీ సంగ హే పాండురంగా నమస్తే నమస్తే నమః.
జై పాండురంగ విఠల భగవానికి శ్రీ రుక్మిణీ మాయకి శ్రీ పుండరీక వరద గోవిందా.
జై. జై. గోవిందా.
అందుకే అన్నమయ్య చెప్పాడు, అద్భుతం.
ఎక్సలెంట్ సార్, చాలా బాగుంది మీ వాయిస్.
వెంటనే మా మనసంతా వెంటనే మనసు అక్కడికి వెళ్ళిపోలేదు. అసలు చూడండి, అది అసలు ఘంటసాల గారు ఎంత తీగ అంటే ఈ ఆనందం దానికి లక్ష్యం. అన్నమయ్య అందుకే చెప్పాడు, కాలం గడిచిపోతుంది, జీవులారా మేలుకోండి. ఎంత కాలము కదా ఇదే ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎంత కాలము కదా ఇదే ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే.
అలా అలా మనం అలా హృదయం అంతా ఫెల్ట్ అయినప్పుడే మెల్ట్ అవుతుంది, అంతే కదండి. వెంటనే మనకు పెళ్ళి అనగానే ముప్పై ఏళ్ల క్రితం ఎవరైనా సరే ఒక పాట లేకుండా పెళ్ళి అయ్యేది కాదు. ఏంటది? కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, చూచువారలకు చూడముచ్చటగా ధన్యమగునట పుణ్య భాగ్యమట. అసలు అలా మనసు ఆ త్రేతాయుగానికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేలా చెయ్యగలిగే గొప్ప కెపాసిటీ ఉన్న వాళ్ళు ఇద్దరే, ఒకటి సింగరు, ఇంకోటి మ్యూజిషియన్. వాళ్ళ చేతుల్లోనే ఉంది. లేకపోతే అశ్వమేధయాగానికి జయము జయము జయము, రామయ్య తండ్రి రాజ్యానికి శుభము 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 అలా పాడుతూ ఉంటే, ఆ గుర్రాలు అలా వెళ్తూ ఉంటే మన మనసంతా అయోధ్యకి వెళ్ళిపోయి రాముడి చుట్టూ తిరిగేది. అలాగే ఆవిడ డౌట్ వస్తుంది, సీతాదేవికి బాధ వస్తుంది. వెంటనే వాల్మీకి మహర్షి అనునయిస్తూ సందేహింపకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ సందేహింపకుమమ్మ, రఘుకులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు, నాదు తపము జపము నా కావ్యంబే హృదయ గుణమ్మా సందేహింపకుమమ్మా. అలా వాళ్ళు మన హృదయాన్ని గెలిచారు. అలాగే వెంకటేశ్వర మహత్యంలో భగవంతుని పిలుస్తాడు. ఎవరు? ఆయన పేరు హతిరాం బాబాజీ. ఎలా పిలుస్తాడు? ఆడుకోవడం రమ్మని. వేగరారా ప్రభు వేగరారా, వేగరారా ప్రభు వేగరారా, వేడుకతో ఆడుకొనా వేలాయరా, వేగరారా ప్రభు వేగరారా, వేగరారా ప్రభు వేగరారా, వేగరారా ప్రభు వేగరారా. అది పిలిస్తే వెంకటేశ్వర వచ్చేస్తాడు, అంత ఆడుకుంటాడు. అన్నమయ్య అందుకే చెబుతాడు, మన బుర్ర తక్కువ వల్ల ఈ ప్రపంచంలో పడి కొట్టుకుపోతున్నాం. కానీ అన్నమయ్య చాలా స్పష్టంగా చెప్పాడు, గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు, ఆవల నీవల నొరగుమ్మలుగా ఆడుదమీతని పాడుదము, గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల, ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణనరోయితని. అంటే దాంట్లో గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరికిన మనకిప్పుడు ఆవల నీవల నోరగుమ్మలుగా ఆడుదమీతని పాడుదము. మనం పాడుకుందాం, ఆయనతో ఆడుకుందాం. మనకి ఎంత ఫెయిత్ ఉండాలంటే, ఓ ముసలావిడ పెరుగు తెచ్చింది. నాన్న నువ్వు కూడా వింటావని. ముసలావిడ నాలుగు నెలలు చాతుర్మాస్యంలో మూడు నెలలు పెరుగు తెచ్చింది రామానుజుడి వారికి. అందరికీ సెటిల్మెంట్ చేయాలి కదా, వీళ్ళు వికెట్ చేస్తారు కదా క్యాంపు. ఏంటి పప్పులు ఎంత నువ్వేంటి అలా ఒకరు సెటిల్ చేస్తారా? అమ్మ నీకు ఎంత ఇవ్వాలమ్మా అంటే రోజు నది దాటి వచ్చేది. వాళ్ళు ఆ చాతుర్మాసం ఒక చోట ఉంటారు కదా నాలుగు నెలలు. నాకు డబ్బులు వద్దన్నాను. డబ్బులు వద్దా మరి ఎలా? పెద్ద ఆయనతో మాట్లాడాలి. పెద్ద అంటే రామానుజుడు గారు. సరే మొత్తాన్ని తీసుకెళ్ళాక ఏమ్మా డబ్బులు వద్దన్నావంట, నువ్వు పెద్దానే కదా అంటే, స్వామి నాకు మోక్షం కావాలి. ఏమిటది ఏమన్నా బీరువాల ఐటమ్ ఏంటి అన్నారు. మీకెవరు చెప్పారు అంటే, నేను విన్నాను స్వామి, మీరు చెబితే స్వామి వింటారంట, అందుకని మీరు నాకు ఒక లెటర్ రాసి ఉంచాను. ఒక అక్షరం మొక్క రాని పల్లెటూరు పెరుగు అమ్ముకునేవాడు. ఆ ఫెయిత్కి రామానుజుడు వారు కరిగిపోయి కన్నీళ్ళు పెట్టుకుని ఓ లెటర్ రాసి ఈవిడికి మోక్షం అనుగ్రహించండి అని లెటర్ రాసి ఇచ్చారు. ఆవిడ పట్టుకెళ్ళి సంతోషంగా అర్చక స్వామికి ఇచ్చింది. శ్రీరంగంలోనో తిరుమలలోనో అర్చక ముక్త రంగనాథ స్వామి చెప్పారు, నేటికి రెండో రోజు ఈవిడికి వైకుంఠం ప్రాప్తిస్తుంది. దేంతో కొట్టేసిందండి మోక్షం? పెరుగుతో కొట్టేసిందండి, పెరుగుతో కొట్టేసింది. అంటే ఫెయిత్, ఫెయిత్ మోక్షం. అందుకే త్యాగరాజ స్వామి చెప్పారు, మోక్షము గలదా దివిలో భువిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా.
మోక్షం వస్తుందా ఎవరికి? భూమిలో జీవన్ముక్తులు కాని వారు అనుకుంటారు. అంటే ఇక్కడ ఉన్నప్పుడే నువ్వు ఎలా ఉండాలంటే కొబ్బరికాయ కురిడిలా ఉండాలి. కొబ్బరికాయ లోపల కురిడి ఉంటుంది, కానీ దాంతో అటాచ్మెంట్ ఉండదు. అలా ఉండాలి. ఇదో కొబ్బరికాయ షెల్, లోపల నువ్వు కురిడిలా ఉండాలి.
నిండి ఉండాలి.
సార్ కురిడి, సార్ కురిడి,
అదే కుండ అంటే లోపల
కురిడి అంటే ఎండిపోతుందిగా.
ఎండిపోయిన తర్వాత
ఓహో వచ్చేసి ఓహో అచ్చా ఓహో ఓకే
ఎండిపోయాక అందులో ఉంటుంది ఎల్లా అంటే శబ్దం వస్తుంది.
కదులుతుంది.
రాదు
మనం ఇల్లా అంటే అది కదులుద్ది.
కదలదు.
మనం కూడా ఆ కదిలే కురిడి సోల్ అనుకోండి. ఈ షెల్ వచ్చి పింక్ మన బాడీ. ఆ స్థితికి మనం వెళ్తే మనం సక్సీడ్ అంతే. సక్సీడ్ అంటే మేడగట్టడం, పదవి సంపాదించడం, డబ్బులు, పొలాలు. నీకు ఆరు అడుగులేగా, పోనీ ఏడు అడుగులు, అది ఎక్కువ ఎవరుగా. నీ ఎముక ఏమైనా దాచుకుంటే ఎవరన్నా నీ బొచ్చు కూడా దాచుకోరు. ఒంటి మీద ఏముంటే పీకేసి మరీ కాల్చేస్తారు. చూసాగా కొంతమందికి. అందుకని ఇక్కడి నుంచి మనం వెళ్ళేటప్పుడు ఇది ఎందుకు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఆ పర్పస్ ఏంటి, అది ఫుల్ఫిల్ చేసుకుని వెళ్ళిపోవాలి. మళ్ళీ రాదు కదా ఉపాధి. నువ్వు దీన్ని మిస్యూజ్ చేసేస్తున్నావు, చాలా చేసావు. ఇప్పుడైనా తేరుకుంటే భగవంతుడు మోక్ష సామ్రాజ్యం కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం శుద్ధంగా ఉండాలి. ఆయన సిద్ధమే, మనం శుద్ధం కావాలి. దానికోసం యుద్ధం చేయాలి. ఎవరితో? మనసుతో. అది అది ఊరుకోదుగా. సమస్య తినే అంటుండదు. ఏకాదశి లేదు ఏం లేదు అని చెప్పింది. పులిహార పెడితే తినే అంటది. మనం చెప్పాలి, దానికి ట్యూన్ చేయాలి. ఎంత స్థితికి రావాలంటే చివరికి షడ్గోస్వాములను బృందావనంలో ఆరు వందల ఏళ్ల క్రితం వాళ్ళు బాగా మంచి రిచ్ పొజిషన్, హిందువులకు ఉన్నంత ఆస్తి ఉండేది వాళ్ళు. అలాంటి వాళ్ళు జస్ట్ ఓన్లీ ఒక గంచా కట్టుకుని ఈ రోజు ఓ చెట్టు కింద పడుకుంటే ఇంకో రోజు ఇంకో చెట్టు కింద పడుకున్నారు. అదేంటంటే ఇంకో చెట్టు బాగుంది అని అటాచ్మెంట్ వస్తుందని భయం వాళ్ళు. ఎండిపోయిన రొట్టెలే తినేవారు. ఎందుకు? దీని మీద ప్రేమ వస్తుందని భయం. మెత్తని రొట్టెలు తింటే దీన్ని ప్రేమించినట్టు కదా, అందుకే ఎండు రొట్టెలే తినేవారు. అలా వైరాగ్యం అంతా చేయకపోయినా ఇక్కడే ఉండు, నువ్వు ఇందులోనే ఉండు, అన్నీ వాడు, కానీ దేంతోనూ సంఘం లేకుండా ఉంటే ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తున్నాను అని వెళ్ళిపోవచ్చు. అలా పిలవాలి, మనం అలా వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే మనకి వైరాగ్యం అబ్బాలి. అందుకని మన మనసు చాలా మనకి ఇలా గాలి కొడుతూ ఉంటాయి. ఇలా బాబాయ్లాగా నువ్వు చాలా చేసావు, నువ్వు చాలా సాధించావు, నీ బొంద సాధించావు, సాధించనే ఓ మనసా. మీరు ఎప్పుడు నా నెట్లో సింహాచల శాస్త్రిని కొట్టండి, ఆయన బాగా సెటరిగా చెప్తారు. ఈ పాట మనం పాడుకోకూడదు, ఎందుకంటే మనం ఏం సాధించలే కదా అంటే.
మా చెప్పు కొట్టేస్తుంటారు. అలాగే మనం మనం పాడకూడదు ఈ పాట, మనం ఏం సాధించలేదు కదా అంటారు. అందుకే మనం సాధించాల్సింది ఏదైనా ఉంటే మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏమన్నా చేస్తే ఈ ఈ ఈ శరీరం వా ఇప్పుడు దీన్ని మిస్యూజ్ చేసావు, దేనికి పడితే దాన్ని వాడేసావు, కేఎఫ్సికి, జొమాటోకి, టమాటా బాత్కి, స్విగ్గీకి, అన్నిటికీ వాడేసావు. దీన్ని వాడేసి ఏముంది? అది వాడేసావు, మిస్యూజ్ చేసావు, ఏముంది? ఓ రోజు దీనికి రోగం వచ్చేస్తుంది, పడిపోద్ది, దానికంటే ముందు చెడిపోద్ది, ఇందులో నుంచి ఆత్మ విడిపోద్ది. నువ్వు ఏడవడానికి ఏం లేదు కదా. You become my dog, you become my hog, నువ్వేమన్నా అయిపోతావు. ఒక్క కథ చెప్పి నేను వెళ్ళిపోతాను, మీరు ఎంజాయ్ చేయండి. ఇది కూడా సాతులూరి గోపాలకృష్ణాచార్య చెప్పారు. మధ్యాహ్నం పూట, మిట్ట మధ్యాహ్నం ఓ షాప్కి ఒక సాధువు గారు వచ్చారు. స్వామి కూర్చోండి అని చెప్పి స్వీటు హాట్ పెట్టి మజ్జిగ ఇచ్చాడు. అబ్బా ఎండలో బాగా thank you, I want to do a favour to you అన్నారు ఆయన. నేను ఈ ఫ్లేవర్ ఇచ్చాడు కదా, ఫ్లేవర్ చేస్తాను అన్నాడు. ఈ కథలో హీరో పేరు ఆశా సాగరుడు. ఏంటి అది మన పేరే, గుర్తుపెట్టుకోండి.
ఆశా సాగర్.
స్టోరీ అయిపోతే మీకు అర్థమవుతుంది, ఆయన పేరు కాదు, మనమేగా హీరోలు ఇందులో. నీకు I want to do favour అంటే స్వామి చెప్పండి అన్నాడు. నీకు మోక్షం వచ్చే మార్గం చెప్తాను, నాతో వచ్చే అన్నాడు. సార్ పిల్లలు ఇద్దరు ఎయిత్ సెవెంత్ కొంచెం సెటిల్ అయ్యాక వస్తాను సార్ అన్నాడు. సరే అన్నాలా అన్నారు. అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వస్తాను సార్ అన్నాడు. ఆయన చాలా మంచి ఆయన. సరే ఇరవై ఏళ్ళు తీసుకో, మొత్తం అంతా సెటిల్ చేసి నేను రాగానే మన ఇద్దరం కలిసి అడిగి వెళ్ళిపోదాం అన్నాడు. అలాగే సార్ అన్నాడు. ఇరవై ఏళ్ళు దాకా వచ్చాడు. మనవాడు షాప్లో కూర్చుని ఈగలు తోలుకుంటా ఉన్నాడు. మరి మోక్షం అన్నారు. సార్ పిల్లలు సెటిల్ అవ్వలేదు సార్, పెద్దడు బాగా చనిపోయాడు, రెండోడు ఆవారా తమాషాలో తెలుస్తా సాంగ్లు పాడుతున్నాడు, ఈ వార ఈ వార తిరుగుతున్నాడు ఆవారలాగా, అందుకని కొంచెం అంటే ఎన్నాళ్ళు అన్నాడు అన్నాడు.
Five years. Yeah.
ఈయన ఇలాగే యా అని వెళ్ళిపోయాడు. ఎవరు ఋషి గారు. వెళ్ళిపోయి ఐదేళ్ళ తర్వాత వచ్చాడు. అలా హీరో లేడు ఇక్కడ, షాప్ కూడా లేదు, ఇంటి వెనక్కి లేదు. వెళ్తే వాళ్ళ అబ్బాయి ఒకడు పొలం దున్నుతున్నాడు. ఆ ఎద్దుల్లో ఒక ఎద్దు దగ్గరికి వెళ్ళి దాన్ని నెత్తి మీద ఎల్లా పాడాడు. ఏంటి సంగతి అని, ఏం చేస్తాను వ్యాపారం అంతా పాడు చేస్తే వీళ్ళు, నేను టాట పెట్టి దున్నించుకోలేం కదా, అందుకని వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. ఎవరు పేరు చెప్పట్లేదు,
సాగర్.
మన సాగరుడు, మన ఆశ సాగరుడు.
ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ ఫామ్లో ఉన్నాడు అదన్నమాట.
ఎద్దు ఫారంలో
మరి మన మోక్షం అన్నారు అంటే పిల్లలకి సెటిల్ అవ్వలేదు కదండి. ఇదే పాట పాడిందే పాట పాసిపల్దాస్ ఇదే పాట. మరి ఎప్పుడంటే ఇదే భస్మాశాస్త్రం చూపించాడు.
Five years.
ఆ పాప వెళ్ళిపోయాడు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి వచ్చాడు. ఎద్దు కూడా లేదు ఇంటి ముందు. బాబు ఏంటి సంగతి అన్నారు. ఏమిటి సంగతి రామయ్య గుర్తుందా చిన్నప్పుడు రేడియోలో మన ఇంటి పెరటికి ఏ రేకులు ఇద్దాం అనుకుంటే చార్మినార్ రేకులు చాలా మంచివి అని ఇది వచ్చేది చిన్నప్పుడు. అలాగా ఏమిటి సంగతి అని కుక్కని అడిగారు. అంటే మన హీరోని అడిగితే ఆ పిల్ల పొలం కూడా పాడు చేసేసారండి, ఇల్లు ఒకటే ఉంది అందుకని కాపలా కాస్తున్నాను అన్నాడు. మరి మోక్షం అన్నాడు. సరే పిల్లలు చేతిలో అవ్వలేదు సార్ అంటే ఇంకా ఇంక ఇదే పాట ఇదే ఇదే పాట.
Five years.
నాలాంటి వాడైతే ఏసీ సరిపోతాడు, ఓపిక కదా అని మంచోడు పాపం వెళ్ళాడు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి వచ్చాడు, కుక్క కూడా లేదు. ఇంటి లోపలికి వెళ్ళాడు. బీరువా కింద కాళ్ళుకి గ్యాప్ ఉండదు కదా, ఆయనకి తెలుసు కదా, కిందకి వెళ్ళి చూశాడు. పున్నమనాగు తగులుతుంది మాధవపద సాంగ్. ఏంట్రా ఎక్కడ ఉన్నా అన్నారు. అంటే నేను బాగా బతుకున్నప్పుడు కింద రెండు బిందెలు దాటింది సార్, బంగారం బిందెలు కాపలా ఎవరికన్నా ఈ కొడుకు నా కొడుకులు ఎవరు పాడైపోయారుగా, మనవాళ్ళకి ఇవి ఇచ్చేసి మీతో వచ్చేస్తాను. బీపొద్దారు అదే అడుగుతున్నాను. ఆయన బయటకు వచ్చి సర్లే వెళ్ళి, ఎరా మీరు ఇంట్లో రెండు లంకి బిందెలు పెట్టి ఇంత దరిద్రం అనిపిస్తున్నారు అంటే, గురుగారు మా ఇంట్లో లంకి బిందెలు ఎక్కడున్నా సార్ అన్నాడు. అయినా ఈ మధ్య మీరు పావులు అవి పెంచుతారు మేమా అన్నాడు. చూడక్కడ అక్కడ అన్నారు. ఆ పావు కింద బిందెలు ఉన్నాయన్నారు. అంతే, కర్ర తెచ్చి దాన్ని చంపేసి అవి తీసేసుకున్నారు. సినిమా అయిపోయింది. ఎవడి కోసమైతే వీడు ఎద్దు అయ్యాడో, ఎవడి కోసమైతే వీడు కుక్క అయ్యాడో వాళ్ళే వీడిని చంపేశారు. ఆశా సాగరుడు. ఆశా సాగరుడు మీనింగ్ అర్థమైందిగా, ఆశలే సాగరం అన్ని కలిగిన వాడు. మనం కూడా అంతే. ఎన్ని బిళ్ళ కృష్ణుడు భలే గడ్డి పెడతాడు, మనం చదవము, మనం వినము, వాడు ఇలా ప్లాన్ చేస్తాడు, ఇలా అనుకుంటాడని అని పదహారాధ్యాయంలో చెప్పారు. అది అసుర సంపత్తి, అసురుడు ఇలా ఆలోచిస్తాడు, నేను ఇప్పుడు వీడిని గెలిచాను, ఇప్పుడు నేను సంపాదించాను, ఎంతమందిని వేసాను, ఇలా ఆలోచిస్తాడు. అది ఆసురీ భావం అంటాడు. ఆసురి మీన్స్ డిమానిక్ మెంటాలిటీ. అంటే ఈ ప్రపంచంలో ఎంత నీడో అంతవరకు ఉంచుకోవాలి, ఎక్స్ట్రా మనం కోరుకోకూడదు, దానికోసం పిచ్చి వేషాలు వేయకూడదు. ఎందుకంటే ఇదే నీది కాదుగా, ఇదే నీది కాదనుకో ఇవన్నీ నీ వ్యక్తులు అవుతాయి. ఇది ఇది ఈశోపనిషత్తులో చెప్తారు. ఈశావాస్యమదంసరం ఎత్కించాదిగత్త అంటే తేన తంక్తేన మంచిది మా గోద కస్సిద్ధనం. ఈ భూమి మీద ఏది నీది కాదు, ఏది include your body is not yours. ఇందులో నువ్వు గెస్ట్వే, బెస్ట్గా నీ పెర్ఫార్మెన్స్ చేసేసి వెళ్ళిపోవాలి. అది బెస్ట్ అయిపోకూడదు, మళ్ళీ పుట్టకూడదు, మళ్ళీ పుట్టకూడదు.
నువ్వు లాస్ట్లో ఏం థింక్ చేస్తావో అదే నువ్వు అవుతావు. అందరు చెప్పండి, ఎంఎం వాపి
Yeah.
యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవేతి కౌంతేయ సదా తద్భావ భావితః.
స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవేతి కౌంతేయ సదా తద్భావ భావిత. ఇది ఎనిమిదో అధ్యాయంలో ఆరో శ్లోకం. నెంబర్ కూడా చెప్పేస్తాను భగవద్గీతలో. మరణ సమయంలో ఏ భావాన్ని నువ్వు కలిగి ఉంటావో అదే నీకు జన్మగా వస్తుంది. అంటే నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి మీద చాలా ప్రేమ ఉంటుంది కొంతమందికి, గోడ మీద మచ్చ పడితే చొక్కా ఎత్తి అని తుడిచేస్తుంటాడు. అంత ఎక్కువ కొంప ప్రేమించేస్తే వాడు బల్లే పుట్టేస్తాడు. ఎందుకంటే బల్లే అయితే బాగా బాగా వచ్చాడు. అదవుతుందా? అదే
మొత్తం స్పష్టంగా అర్థమవుతుంది స్వామి ఈయనకి. ఇది పిక్చర్.
అంటే యాక్చువల్గా రియాలిటీ రియాలిటీ తెలుసుకున్న వాళ్ళు ఎవరికి కూడా అసంతృప్తి అనేది ఉండదు జీవితంలో.
సంతుష్ట సతతం యోగి, అదే చెప్పారు భగవద్గీతలో మాటే.
అసంతృప్తి ఉంది, అదే అసంతృప్తి అనేది ఉంది అంటే నువ్వు తృప్తిగా లేవు అని అర్థం.
ఉండదు, చిన్న లైఫ్ అంతే.
ఉన్నదానిలో తృప్తిగా ఉండమని చెప్తుంది.
ప్రశాంతంగా ఉండండి నాన్న. భగవద్గీతలో అది కూడా చెప్పారు, ప్రశాంత మనసంహేన యోగిన సుఖముత్తమం అంటాడు కృష్ణుడు. ప్రశాంత మనసంహేన యోగినా సుఖముత్తమం. అతను ఎలా ఉంటాడు? యోగి అయి ఉంటాడు, ప్రశాంతమైన మనసు కలిగి ఉంటాడు, సుఖంగా ఉంటాడు, ఉత్తమంగా ఉంటాడు. అది ఆ స్థితి. అది ఇంకో భాషలో చెప్తారు, నందతి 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 నిత్యం అంటారు. అతను ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు, అతను ఏ స్థితిలో కూడా. ఆ స్థితి మనం పొందాలి. అటువంటి వాడినే మహానుభావుడు అని త్యాగరాజ స్వామి పిలిచారు.
నిల్ బ్యాలెన్స్ నిత్యానందం, ఫుల్ బ్యాలెన్స్ పరమానందం. ఎప్పుడు ఆనందంగానే ఉండాలి.
మీరు చాలామంది వింటున్నారు కానీ జీవితంలో అనుభవిస్తే కానీ ఆ మాధుర్యం తెలియదు.
అదే అనిపించింది. అదే అదే లోపల, అదే నీ నీ
చాలామందికి చాలామందికి అంతే. లైఫ్ అంటే ఏదో ఎంజాయ్ చేయాలి, ఏదో చేయాలి, ఏదో మీరు చేస్తారు, చేయరని కాదు, చేస్తారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. కానీ అంతిమంగా అసంతృప్తి ఉంటుంది. ఎంతకని ఎగురుతావు, కైట్ ఎంతకని ఎగిరేస్తావు, ఎక్కడో కట్ అవుతుంది కదా.
బాగుంది కదా, ఎంత ఎంతవరకు కైకి వెళ్తుంది కదా. కాబట్టి లైఫ్లో మీకు ఫస్ట్ రాగానే చెప్పింది అదే, ప్రపంచాన్ని పెంచుకోకూడదు, మినిమైజ్ చేసుకోవాలి. లోపల మనం అంతర్ముఖ ఆనందాన్ని పొందుతూ ఉండాలి. అంతర్ముఖం అంతర్ముఖం అది ఆ స్థితికి మనం రావడానికి భగవద్గీత, భాగవతం మనకి చాలా ఉపకరిస్తాయి. అలాగే వినడం.
అవన్నీ ఆ స్వామీజీ చెప్పినట్టుగా మీరు కంప్లీట్గా భగవద్గీత కానీ కంప్లీట్గా మన ధర్మాలని అన్నీ నేర్చుకోక్కర్లే. కొన్ని తార్కాణాలు ఉన్నాయి, మీరు అప్పుడప్పుడు చెప్పేటివి అవే ఉంటాయి. మ అది మీరు తెలుసు చిన్న వయసులో కానీ లేకుంటే ఇంకా మోహంలో ఉంటాం. దానిలో ఉంది కదా స్వామీజీ,
భజగోవిందంలో మొహమ్మద్ గారు
కాదు కాదు, సత్యహరిశ్చంద్రలో లాస్ట్లో మాయామేయ జగన్మయ
ఇందాక అక్కడ ఫోన్పే ముప్పై పంపిస్తాను.
అబ్బా చెప్పండి, అద్భుతం.
అంత మీరు ఏం చేస్తారు లాస్ట్కు?
ఏదో తెచ్చుకోండి
చనిపోతే భార్య పిల్లలు కూడా లాస్ట్ వరకు ఉండి వెళ్ళిపోతారు, ఇంక నిన్ను వదిలిపెట్టేసి.
అంతేగా
అది తెలిసి కూడా మనం మాట్లాడుతుంటాం.
సార్, ఇది చిన్న విషయం కాదు. మహాభారతంలో బా బా ఎవరిని ధర్మరాజుని అడిగారు, సార్ ప్రపంచంలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హాని హాని భూతాన్ని గచ్చంతి హిమాలయం దినే దినే.
సబ్జెక్ట్ పెట్టాలి
రోజు ఎవరో చనిపోతున్న విషయం వీడు చూస్తున్నాడు, వింటున్నాడు, అయినా కూడా I am fine అని అంటూ ఉంటాడు వీడు.
కాదు.
పచ్చి అబద్ధం. వీడికి తెలుసు, తండ్రి వెళ్ళిపోయాడు, తాత వెళ్ళిపోయాడు, ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు, కోవిడ్లో డేవిడ్ వెళ్ళిపోయాడు, అయినా సరే అవరి అంటే ఫైన్ అంటుంటాడు వీడు. అది పైకి వెళ్ళిపోయారనే విషయం తెలుసు కూడా ఫైన్ అంటుంటాడు. అంటే వాడికి అలా భ్రమలో బతికిస్తుంటారు అందరికీ. అందరే అందరూ గాడి దగ్గరికి వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్తారుగా.
డెఫినెట్గా వెళ్తారు.
గాడి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్తారుగా. నేను జోక్గా చెప్పినా మా అమ్మతో అనేవాడిని, కంప్లైంట్లు అవి చేస్తే ఆ కోడలు ఎలా ఈ కోడలు ఎలా అంటే ఎందుకే ఊరుకో, అదిగో నాన్న ఫోటో నెక్స్ట్ నీదే అని చెప్పేవాడిని. వెళ్ళిపోయింది మా నాన్న పక్కకి. మా నాన్న ఫోటో వచ్చి ఇరవై రెండు ఏళ్ళు అయింది, మా అమ్మ ఫోటో పక్కన ఏడేళ్ళు అయింది. మన ఫోటోలు రావేంటి? అవునా? కాబట్టి
దాన్ని దాన్ని కూడా స్వామీజీ మీరు అందరూ వినే ఉంటారు, వెంకటేశ్వర స్వామి భక్తి గీత దానిలో అంతా పాడితే బాగుంది, టైం ఉంది, రెండే లైన్లలో ఆన్సర్ వస్తుంది. లేచి నిన్ను చూడ ఈ వేళ నోచినాము అంటే ఈరోజు లేచినాము, ఉన్నాము, ఇంకా చచ్చిపోలేదు.
అద్భుతం. అది
ఏ పూర్వ పుణ్య ఫలముగా ఎరుగలేము, చేసిన పాపాలు నేటితో మాసిపోవా వేడుకొందుము కరుణించ వెంకటేశ. సింపుల్గా అయిపోయింది.
ఒక్క ముక్కలో
ఈరోజు లేచినామంటే మీ నీ కరుణా కటాక్షం వల్ల పొద్దున్నే లేచినాం, అర్ధరాత్రిలో చచ్చిపోలే. మన టూ థౌజండ్ ట్వంటీ త్రీకి అన్వయించుకోండి ఈ భాషలే. మేము ఇంకా బతికే ఉన్నాం స్వామి, పొద్దున్న లేచి
అమ్మాయి ఉన్నాం అని ఆనందపడాలి. మీరు మీరు లైవ్ చెప్తున్నా తిరుమలలో గ్రిల్స్ ఉంటాయి కదా, ఆ కళ్యాణ కట్ట దగ్గర ఆర్చ్ ఉంటుంది, వైకుంఠ తోరణం దాని పేరు ఏదో. ఆ ఆర్చ్ దగ్గర గ్రిల్స్ రూమ్లో ఉంటాయి. మేము బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము ఇస్కాన్ తరఫున. అందులో అట్ట వేసుకుని పడుకున్నాను నేను లోపల వైపు, మరి సామాన్లు ఉన్నాయి కదా, బయట వైపు ఒక ఆయన పడుకున్నాడు. నేను లోపల వైపు పడుకున్నాను, ఆయన బయట వైపు పడుకున్నాడు. పొద్దున్న నేను లేచాను, అతను లేవలేదు.
లేడు,
పొద్దున్న నేను లేచాను, అతను లేవలేదు.
ఆయన లేడు, లేవడిక అయిపోయింది, చనిపోయాడు.
ఓ పాతికేళ్ల క్రితం. మనం కూడా ఎప్పుడో పడుకుంటాం.
ఇప్పుడు కూడా అయితే ఈరోజు కూడా ఉంది.
రోజుకి జరి రోజు కొన్ని వేల మంది నిద్ర లేవరు తెలుసా, నిద్రలోనే శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతారు. అందుకని ఇప్పుడు ఏం చెప్పారు, లేచి ఉన్నావా ఉన్నావా Thank you అన్నాం. అందుకనే గోదాదేవి చెప్తుంది, పొద్దున్న లేవగానే ఇలా అనుకుని ఇలా అనుకుని ఏడు సార్లు చెప్పండి అందరూ, హరి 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 అలా అనుకోండి,
హరి సింపుల్.
అంతే. Thanks చెప్పడం అంతకుమించి అంత రాకుండా ఇది ఒకటి చెప్తుంది.
కరాగ్రే వసదే లక్ష్మి అంత పెద్ద పెద్ద శ్లోకాలు అక్కర్లేదు, సింపుల్గా.
అలా మన లైఫ్ అంతా భగవంతుడితో కనెక్ట్ అయి ఉండాలి. ఎప్పుడు పిలిచినా వెళ్ళిపోయేలా. సో బ్యాగులు సర్దుకుని రైలు ఇంకో అరగంటలో వచ్చేద్దని బ్యాగులు సర్దేసి ఆ టవల్స్ ఏమైనా లోపల ఎత్తేసేసి రై చార్జర్ పీకే లోపల ఎత్తే అంటుంటాం కదా. అలా ఇవన్నీ మనసుకు ఉన్నటువంటి బంధం అంతా పీకేయాలి. అని నేను ప్రత్యక్షంగా మా అమ్మ విషయంలో చూశాను. మా అమ్మకి ఏసీ పడదు, అందుకని ఏసీ రైలు అలాంటివి ఎక్కలేదు. ఇప్పుడు కార్లో వెళ్ళినా ఏసీ వెళ్ళినా ఒప్పుకునేది కాదు. అలాంటిది మంచం మీద పడిపోయింది. ఫస్ట్ ఇరవై రోజులు ఆవిడ ఉన్నప్పుడు ఏసీ వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళిపోద్ది ఇంకో రెండు రోజులు అనగా ఏసీ ఉంది, దుప్పటేం కప్పలేదు, ఆవిడ ఏమీ రియాక్ట్ అవ్వట్లే. మా వదిన అడిగా, వదిన ఏసీ ఉంది మా అమ్మ ఏమి అంటలేదు ఏంటంటే, స్వామి అత్తయ్య గారు స్పర్శ కోల్పోతున్నట్టున్నారు అంతే. కోల్పోయింది కదా. తర్వాత అలా పట్టుకుని నడిచేది, ఇలా స్పూన్తో తినేది. కేవలం నాకు బాగా గుర్తు, వీడియో కూడా ఉండొచ్చు, నేను పాడితే రామనామము రామనామము రమ్యమైనది రామనామము, కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామం. ఒక్కవేళ ఇలా అనేది స్పర్శ పోయింది, ఒంట్లో సత్తు పోయింది, వాక్కు పోయింది, చూపు పోయింది, చెవులు పోయింది, లాగేసింది. ఒక్కొక్క ఇంద్రియం వెనక్కి డ్రాప్ అవుట్ అయిపోయింది. మనవి కూడా అంతే. అందుకని ఇదన్నీ బాగున్నప్పుడే నిన్ను భజిస్తాను అని చెప్పారు కులశేఖరాల వారు. నిన్ను భజిస్తానని చెప్పారు శేషయ్య గారు. అందుకని గట్టిగా ఎంత వీలుంటే అంత భగవన్నామం చేయాలి. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
నాన్న నేను బయలుదేరినా మహావీరు.